ఆ చివలలో తెల్ల చారలు కనబడినట్లు అక్కడక్కడ చాలు తల పైకెత్తండి. రెండవదిగా భక్తుడు ఒక పని చేశాడు. ఆ ఊరి పేరట, సారీ ఆ చెట్టు పేరు చీనారు జంగి. ఇది ఎలా ఉంటుందని అంటే, ఇగో ఇది చూసారు ఎంత వెడల్పు ఉందో, ఎంత వెడల్పు ఉందో అంత పెద్దగా ఉంటుంది. అప్పుడు పెద్ద మనిషి ఏం చేశాడంటే, ఈ అద్భుతమైన ఈ చెట్టు మొత్తం అంతట్లో అక్కడక్కడ అక్కడక్కడ తెల్లని చారలు కనబడినట్లుగా దాని తొక్కలు చెట్టు బెడంతా వలవలే. సార్ మీరు గమనించండి, చెట్టు అంతా వలవకుండా అక్కడక్కడ తొక్కలు కనబడేలా చేశాడు. ఎగ్జాక్ట్గా తనకి ఎలా కావాలి? చారలు కలిగినవే కావాలి. ఎక్కడి నుంచి? నల్లని మేకల్లో నుంచి తెల్లని దాంట్లో నుంచి నీకు ఏం కావాలి? మచ్చలు కలిగినవి కావాలి, చారలు కావాలి. అందుకేం చెప్పనా, దీన్ని శుభ్రంగా చిక్కుకుంటూ తొక్కలు అక్కడక్కడ వలిచాడు. ఆగండి ఒకసారి, యాకోబుకి ఏం కావాలి? యాకోబుకి ఏం కావాలి? బలమైన మందలు కావాలి. చెప్పండి సతలి, ఈ బలమైన మందలు యాకోబు కావాలంటే పాపు ఏ సంబంధం లేకుండా, ఏ ఉపయోగం లేకుండా, ఏ బదులు లేకుండా అన్యాయంగా ఈ చెట్టు ఏం చేయబడింది? చీల్చబడింది. ఈ చెట్టు ఏం చేయబడింది? ఒలిచివేయబడింది. మనము బలమైన మందలుగా మార్చబడ్డానికి, స్థిరమైన మందలుగా మార్చబడ్డానికి 2024 సంవత్సరాల క్రితము చీనారు జంగిసల చెట్టు అయిన నా ప్రభుని యేసుక్రీస్తు ప్రభు కూడా కలువరి శిలువలో ఆయన మన కొరకు చీల్చబడ్డాడు, ఒలిచివేయబడ్డాడు. కొట్టాలి చప్పట్లు సారు దేవుడికి మహిమకరంగా. హల్లెలూయా. అర్థమైందా? ఆ చీనారు జంగిసాలు చెట్లు ఎవరు గుర్తు చెప్పనా? ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువును గుర్తు. By Jesus was nailed on a cross. ఒక మ్రాను మీద ఏం చేయబడ్డాడు? ఒలిచివేయబడ్డాడు. అదే మ్రాను చినారు జంగిసాల చెట్టు ఏం చేయబడింది? ఇక్కడ చీల్చబడింది. నా ప్రభుని యేసు ప్రభు నీ నా కొరకు హలో బలమైన మందలుగా మార్చబడ్డానికి, తమ్ముడా బలమైన విశ్వాసిగా మార్చబడ్డానికి, చెల్లె బలమైన వారం కాదు, అంగబలమున్న డబ్బున్న వారం కాదు. మా గుళ్ళోనండి నాకు పాటీకపోతే మా ఇంటి పెద్ద రెచ్చిపోతారండి, ఈ బలము కాదు కావలసింది. మా గుళ్ళోనండి మా వాళ్ళు కనుక పదవి మా వాళ్ళు ఉండదండి, ఈ బలం కాదు నీకు కావలసింది. మా గుళ్ళోనండి మా పాట గారు మా మాట పోతే బాగోదండి, ఇది కాదు నీకు కావాల్సింది, ఇది కాదు నీకు కావాల్సింది. ఒరే నాయన, బలం అంటే సిఆర్ గారిని మార్చడంలో కాదు నీ బలం ఉండేది. బలం అంటే పాస్టర్ గారిని మార్చడం కాదు. బలం అంటే నీ బోడి పెత్తనం, నీ సొంత పెత్తనం గుళ్ళో చేయడం కాదు. బలమైన తనం అంటే, బలమైన కృప అంటే చెప్పన, బలం అంటే చెప్పన, అవకాశం వచ్చిన, హలో, అవకాశం వచ్చిన పాపములో పడని ఆత్మ బలము మనకు కావాలి. ఆ బలాన్ని దేవుడు కోరుతున్నాడు. అతి లెక్క, అతి లెక్క. హల్లెలూయా.
లేరా? లేరా? మీ దగ్గరికి వచ్చిన పాస్టర్ గారు మీ దగ్గర నుంచి నవ్వుతూ వెళ్ళాలి. నాకు తెలిసి ఎంతమంది బాప్టిస్ట్ పాస్టర్లో, ఎంతమంది సిబిసిఎన్సి పాస్టర్లో, ఎంతమంది లూథరన్ పాస్టర్లో ఓ నిందేసి పంపించేస్తారు మనోళ్ళు. మీరు కాదులేండి, మీరు మంచోళ్ళే, చాలా మంచోళ్ళు మీరు. కొన్ని కొన్ని సంఘాల్లో ఉన్నారు బిల్లే, జాగ్రత్త, నీ వల్ల సేవకుడు ఏడవకూడదు. టైం అయిందా? అది 10 కావచ్చు, 3 కావచ్చు, 7 కావచ్చు. నవ్వుతూ పంపించడానికి ప్రయత్నం చేయండి, సమాధానంగా పంపించడానికి ప్రయత్నం చేయండి. ఉంగరం కొనేంత స్తోమత లేకపోతే ఒక చిన్న ఫోటో ఇచ్చి పంపించండి, టీ తాగే చిన్న కప్పు ఇచ్చి పంపించండి, అక్కడ నీ బలం తెలుస్తుంది. ఈ మాటలు ఆలకిస్తున్న సేవకులారా, విశ్వాసులు మీతో మాట్లాడుతున్నాను. నీ కొరకు నా కొరకు ఒక చెట్టు ఏం చేయబడింది? ఒక చెట్టు ఏం చేయబడింది? చీల్చబడింది. ఆ చీల్చబడిన చెట్టు ఎవరో చెప్పనా? నా ప్రభు అని యేసుక్రీస్తు ప్రభున గుర్తు. హల్లెలూయా. ఈ ఒక్క పాయింట్ చాలు ఒక గంట సేపు బ్రహ్మాండంగా ప్రసంగం చెప్పేయడానికి. బట్ నా పాయింట్ ఏంటంటే, సబ్జెక్ట్ని క్లియర్ చేయాలన్న ఉద్దేశం కలిగిన వాడిని నేను కుదిస్తూ ఉన్నాను. మీకు చిన్న విషయం చెప్తాను వినండి. ఒక ఊర్లో 100 ఎకరాల గులాబీ తోట ఉందట. ఎంత? అందులో కొన్ని వందల మంది పనిచేస్తున్నారు. ప్రత్యేకంగా ఆడపిల్లలు ఎక్కడ పనిచేస్తారంటే, మా కడియపులంక మా సొంత అత్తగారు ఊరు మడికి, అక్కడ పూల కోతకి ఎక్కువ వెళ్తారంటే మగవాళ్ళు వెళ్ళరు, ఆడవాళ్ళు వెళ్తారు. వీళ్ళు బాగా చేస్తారంట, అందుకని పెడతారు. ఒకరోజు ఏమైందంటే, వానర్ గారు అబ్బాయి, నానా బయట వాళ్ళు మాట్లాడకూడదే, అందరూ పని చేస్తున్నారు, ఆడపిల్లలు పని చేస్తున్నారు, గులాబీ ఆ మొక్కలు, సారీ ఏంటిది ఫ్లవర్స్ పువ్వులు కోస్తున్నారు. కోస్తుంటే వానర్ గారు అబ్బాయి 2 కోట్ల రూపాయల కోనడికి వచ్చి చూడగానే ఒక అమ్మాయి కనెక్ట్ అయిపోయాడంట. ఆ అమ్మాయి చాలా బాగుందట. బా ఇలాంటి మిస్ అయిపోతున్నాను, ఇలాగని పెళ్లి చేసుకోవాలని చెప్పి దగ్గరికి వెళ్తే పిల్ల చూస్తలేదంట. ఇది ఎక్కడ కూడా పిల్ల చూస్తలేదు నా, ఇంకా ఆయన మంచి బట్టలు వేసుకున్నాడు, మంచి షర్టు, టాప్ టాప్కి వెళ్తున్నా అమ్మాయి చూస్తలేదు. ఎందుకంటే ఆ పిల్ల పాపం గుడ్డి అమ్మాయి అంట, కళ్ళు కనబడవు. ఏం చేశాడు చెప్పిన తెలివి కానీ నేను పనున్నే అని జాగ్రత్తగా ఆ పిల్లకు పరిచయం చేసుకున్నాడు. మాట మాట పెరిగింది. స్వరాన్ని బట్టి ఆ అమ్మాయి ఏం చేస్తుంది గుర్తుపడుతుంది. మంచి లవ్ స్టోరీ అక్కడ నడుస్తుందంట. కొద్ది రోజులకి ఒకరోజు ఆ అమ్మాయికి I love you so much అని ప్రపోజ్ చేశాడంట. చేస్తే ఆ పిల్ల కండిషన్ పెట్టిందట. ఏంటనుకున్నారా కండిషను? నాకు కళ్ళు రావాలి, నేను నిన్ను చూడాలి, ఎందుకంటే నేను గుడ్డిదాన్ని, నువ్వు కూడా గుడ్డోడివేమో, కుంటోడివేమో, నత్తోడివేమో, సెవిటోడివేమో. చెప్పాను కదా ఆడవాళ్ళకి పెద్ద ఖర్చు మక్కలు అనుమానం వచ్చేస్తుందని. తరతరాలుగా మనల్ని చిరునామా వీళ్ళందరికీ అనుమానం.
మీకు విషయం చెప్పనా, మగోళ్ళకి ఆడవాళ్ళకి తేడా చెప్తాను, వాళ్ళకి ఇచ్చండి. మీరు ఎంత ఆనందంగా ఉన్నా మీ ఆయన ఏం అడగడు. ఆయన కనుక మొగోడు ఆనందంగా ఉన్నాడంటే ఏదో అయ్యిందన్న డౌట్ వస్తుంది. మనకు తెలదేంటి, అక్కడ తెలియని ఆడవాళ్ళకి ప్రభు ఎలా మీరు ఎంత మంచి బట్టలు వేసుకున్నా అడగడు. ఆయన ఏమాత్రం ఇట్టి షర్ట్ వేసుకున్నాడా, ఎక్కడికే ఎక్కడికే, ఏ మీరు ఆయనకి వెళ్తున్నాడు అడిగారు కాదా, అనుమానం వచ్చేసిందా మహాతల్లికి. గమనించాలి మీరు అన్నమాట. అనుమానం వచ్చింది. దాంతో అంటాడు, సరే నీకు కళ్ళు కావాలి కదా, నేను ఇప్పిస్తున్నానని చెప్పి ఒక వారం రోజులకి ఆ ఇంటి వారికి ఒక ఫోన్ వచ్చిందంట. ఎలాగెలాగా ఫోన్లో ఏముందంటే, అమ్మ ఒక అతనికి బ్రెయిన్ డెడ్ అయిపోయింది, అతని కళ్ళు డొనేషన్ ఏంటది డొనేషన్ అంటే ఏంటది? దానం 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 చేస్తున్నారు, మీరు వచ్చి మీ అమ్మాయి కళ్ళు ఎట్టించుకోండి అమ్మా అన్నారట. మరి ముందు టెస్ట్ చేయాలి కదా, వెళ్ళారంట. లక్కీగా కళ్ళు సెట్ అయిపోయినాయి అంట. సెట్ అయిపోతే ఆ కళ్ళు ఆపరేషన్ చేస్తున్నారంట. మా వాళ్ళకి రా, ఆపరేషన్ చేస్తున్నారు, ఆపరేషన్ చేస్తున్నారంట. ఆపరేషన్ కాస్త సక్సెస్ అయిపోయిందంట. ఇప్పుడు డాక్టర్ గారు అంటున్నారు, స్లోగా నీ కళ్ళు తెరువమ్మా అన్నారంట. బ్రహ్మాండంగా కళ్ళు తెరిచిందట, అందరిని గుర్తుపట్టిందంట. అమ్మా అని పట్టు నేర్చిందంట, నానా అని పట్టు నేర్చాడంట. అబ్బా ఎంత ఆనందమో. అందరంగా చూస్తుంటే ఈ పిల్ల మాత్రం ఆడు ఎప్పుడు వస్తాడా అని చూస్తుందంట. ఈలోగానే చూస్తుంటే గుడ్డైనా ఇలా కొట్టుకుంటూ కొల్ల పిచ్చోడిని నేను అంటూ చేస్తానట. సరిగ్గా వచ్చేటప్పటికి ఎవరు నువ్వు, బయట అంటాడు. వెళ్తాను కానమ్మా, నీకు మాట చెప్దామని వచ్చాను అన్నాడంట. చెప్పండి ఏమిటి? మళ్ళా ఒక మంచి గులాబీ పువ్వు తీసి I love you so much అని చెప్పాడంట. నో, ఇప్పుడు దాకా గుడ్డి బ్రతుకులో ఉన్నాను, ఇప్పుడు దాకా చీకట్లో ఉన్నాను, నేను పెళ్లి చేసుకుని మరలా చీకట్లోకి వెళ్ళాను, పో బయటికి అని రకరకాలుగా మాటలు మాట్లాడుతుంటే అబ్బాయి ఏడుస్తూ ఏడుస్తూ ఒక మాట అన్నాడంట. అదేంటి చెప్పనా, నన్ను వద్దంటే వద్దన్నావు కానీ నా కళ్ళను బాగా చూసుకోమ్మా అని చెప్పాడంట. ఈ అమ్మాయి ఎవరు? ఈ అమ్మాయి ఎవరు? పని పిల్ల. ఈ అమ్మాయి ఎవరు? గుడ్డామె, దేనికి పనికిరాని ఆమె. కానీ ఆడెవడు? 2 కోట్ల రూపాయల కారు మీద తిరుగుతున్నాడు, వందల ఎకరాల పూల తోటలు ఉన్నాయి. ఒకగానొక కొడుకు ఏమన్నాడు వచ్చి I love you అన్నాడు, ప్రేమిస్తున్నాను అన్నాడు. కానీ పాప ఏమట్టింది? నా కళ్ళు కనబడతలేదు అని, నేను కబోదిని అని. ఆడేం చేశాడు? ఎవడ కళ్ళో సెట్ అయ్యేందుకు నా కళ్ళే అనుకున్నాడు. తన స్వార్థం పాపం అని చూసుకోలేదు. నేను బాగుంటే చాలు, ఇంకో 10 మంది చూసుకుంటానే, ఆహా చిటికెత్తే 100 మంది వస్తారు అనుకోలేదు. ఓయ్ ఇలాంటి పనోళ్ళు వందల మంది ఉన్నారు అనుకోలేదు. ఆ పిల్లే నాకు సర్వస్వం అనుకున్నాడు. తన విలువైన ఆస్తిని హోదాను పక్కన పెట్టి ఆ అమ్మాయి కోసం తన కళ్ళు ఇచ్చేస్తే ఇప్పుడు పెళ్ళి ఏం చేసింది?
పిల్ల ఏమైనప్పుడు తృణీకరించినట్లుగా నేటి సంఘము కూడా అలాగే చేసింది. ఎవరు ఈ పని పిల్ల? ఇక్కడ కూర్చున్న సంఘమే పని పిల్ల. ఎవరు ఈ బానిస? ఇక్కడ కూర్చున్న నీవే. గుట్కాకి బానిస అయిపోయిన నీవే ఈ పని పిల్ల. త్రాగుడికి బానిస అయిపోయిన నీవేరా ఈ పని పిల్లడివే. డ్రగ్స్కి బానిస అయిపోయిన నీవే ఆ పని పిల్లవే. సారీ, బ్లూ ఫిల్మ్లకి బానిస అయిపోయిన నీవే ఆ పని పిల్లవే. సినిమాలకి బానిస అయిపోయినా నీవే ఆ పని పిల్లవే. నీ కొరకు పరమందున్న యేసుక్రీస్తు ప్రభు ఒకగానొక కొడుకండి, ఏకైక కొడుకండి, పరలోకంలో కూర్చున్నవాడండి. ఈ లోకానికి వచ్చి సమస్తమును త్యాగం చేశాడు. త్యాగము చేసి మరలా I love you, నిన్ను ప్రేమిస్తున్నానంటే నేటి సమాజం ఆయన తిరస్కరించడం లేదా? నీ కొరకు తెల్ల చారల వలె ఆ చెట్టు ఒలిచివేయబడినట్లు, హలో, ఈ చెట్టు ఒలిచివేయబడినట్లు, చెట్టు చెక్కబడినట్లు నా ప్రభుని యేసు ప్రభు కలువరి సిలువలో ఒలిసివేయబడ్డాడు. మీరు కైమ కొడతాం చూసారా ఎప్పుడన్నా? కైమ కొడతాం చూసారా? కొడతాడు, కొడతాడు, ఫాస్ట్గా కొట్టినప్పుడు నీళ్లు చల్లుతాడు మేక మాంసం మీద. మేక మాంసం మీద నీళ్లు చల్లిపినప్పుడు అదేమవుద్దంటే పైకి ఇలాగ తగులుతుంది, చిన్న చిన్న ముక్కలు పై పైకి వెళ్తుంది. యేసు ప్రభుని కొట్టినప్పుడు ఇక్కడ లాగి చీల్చినప్పుడు, మళ్ళీ చీల్చినప్పుడు, మళ్ళీ చీల్చినప్పుడు, ఒకటి తక్కువ 39 దెబ్బలు కొట్టినప్పుడు ఆయన బ్లడ్ ఏమని చెప్పనా, బ్లడ్, ఆ కొవ్వు, ఆ ఫ్లెష్, అదే శరీరం కలిసిపోయి యేసు ప్రభు రక్త మాంసములో పైకెళ్తూ ఉండాలి. ఎంతగా ఎందుకు సంపరచబడ్డాడో చెప్పనా, నిన్ను రక్షించడానికి, నీ బానిసత్వం విడిపించడానికి. ఈ ప్రేమను అర్థం చేసుకోక లోక ప్రేమే గొప్పదనుకుంటున్నావేమో. ఈ ప్రేమను అర్థం చేసుకోకుండా లోకమే పాపమే నిజమైన ప్రేమ అనుకుంటున్నావేమో. ఇదిగో నీ కొరకు తెల్ల చారల వలె నా ప్రభు చీల్చబడిన యేసు ప్రభు రక్తంలో మనము కడుగబడిన వారముగా మనందరము ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, చెప్పాలి, చెప్పాలి, హల్లెలూయా. ఆయన అనలేదా? ఎన్నాడెన్నడు మారనిది యేసు నీ నిత్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసు నీ నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది, నిజము దీనిని దివి అందించలే. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని నిత్య ప్రేమ, నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ, ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. హల్లెలూయా. నెంబర్ 1, బలమైన మందలుగా మార్చబడ్డానికి నెంబర్ 1, వారు ఆ లాబాను మందల నుంచి ప్రత్యేకించబడ్డారు. నెంబర్ 2, సంబంధం లేకుండా చినారు జంగిసాలు చెట్లు ఒలిచివేయబడ్డాయి, చీల్చబడ్డాయి. అనగా మన ప్రభువైన యేసు ప్రభు కూడా he was patient scoff like that. ఆయన అలాగున ఒలిచివేయబడ్డాడు. మూడో సంగతి మీకు జ్ఞాపకం చేసి నా వాక్యాన్ని ముగింపులకు నేను తీసుకొస్తాను.